ITI, డిప్లొమా అర్హతతో 200 అప్రెంటిస్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల. Latest DRDO Recruitment 2024. ITI, డిప్లొమా అర్హతతో 200 అప్రెంటిస్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల. Latest DRDO Recruitment 2024. Defence Research and Development Organisation DRDO హైదరాబాద్లోని తన రీసెర్చ్ సెంటర్ ఇమారత్ RCI ద్వారా కొత్త రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ను ప్రకటించింది. ఇది నిరుద్యోగులకు గొప్ప అవకాశాన్ని అందిస్తోంది. DRDO graduate apprentice, technician apprentice మరియు ట్రేడ్ అప్రెంటిస్ వంటి వివిధ విభాగాల్లో 200 అప్రెంటిస్ పోస్టుల కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఈ నోటిఫికేషన్ ITI, డిప్లొమా నుండి బీటెక్ వరకు అర్హతలు కలిగిన అర్హతగల అభ్యర్థులకు భారతదేశంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన రక్షణ పరిశోధనా సంస్థల్లో పనిచేస్తున్నప్పుడు వారి సంబంధిత రంగాలలో విలువైన అనుభవాన్ని పొందేందుకు అవకాశం కల్పిస్తుంది. అందుబాటులో ఉన్న స్థానాలు, అర్హత ప్రమాణాలు, ఎంపిక ప్రక్రియ మరియు ఇతర ముఖ్యమైన వివరాల యొక్క అవలోకనం ఇక్కడ ఉంది. DRDO Recruitment 2024 అప్రెంటిస్ ఖాళీలు. అందుబాటులో ఉన్న అప్రెంటిస్ స్థానాల మొత్తం సంఖ్య 200, క్రింది వర్గాలుగా విభజించబడింది. గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ 40 పోస్టులు, టెక్నీషియన్ అప్రెంటిస్ 40 పోస్టులు, ట్రేడ్ అప్రెంటిస్ 120 పోస్టులు. విభాగాలు మరియు స్పెషలైజేషన్లు. అప్రెంటిస్ అవకాశాలు వివిధ సాంకేతిక విభాగాలలో విస్తరించి ఉన్నాయి, విభిన్నమైన కెరీర్ బిల్డింగ్ అనుభవాలను అందిస్తాయి. ముఖ్య విభాగాలు ఉన్నాయి: ఎలక్ట్రానిక్స్ మరియు కమ్యూనికేషన్, ఎలక్ట్రికల్ మరియు electronics, computer science, mechanical engineering, chemical engineering, వాణిజ్య వ్యాపారాలు, అమర్చడం, ఎలక్ట్రీషియన్, ఎలక్ట్రానిక్ మెకానిక్, వెల్డింగ్ మొదలైనవి. DRDO Recruitment 2024 అర్హత ప్రమాణాలు. ఈ స్థానాలకు దరఖాస్తు చేయడానికి అభ్యర్థులు వారికి ఆసక్తి ఉన్న నిర్దిష్ట పోస్ట్ ఆధారంగా కింది అర్హత ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలి. గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ సంబంధిత విభాగంలో BE BTech ఉత్తీర్ణులై ఉండాలి. టెక్నీషియన్ అప్రెంటిస్ సంబంధిత విభాగంలో డిప్లొమా అవసరం. ట్రేడ్ అప్రెంటిస్ అభ్యర్థులు సంబంధిత ట్రేడ్లో ITI సర్టిఫికేషన్ కలిగి ఉండాలి. అదనంగా, ఎంపిక ప్రక్రియలో సంబంధిత ట్రేడ్లు లేదా విభాగాలలో సంబంధిత పని అనుభవం ఉన్న అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. వయోపరిమితి. DRDO అప్రెంటిస్ పోస్టులకు వయోపరిమితి 1 ఆగస్టు 2024 నాటికి 18 నుండి 25 సంవత్సరాల మధ్య సెట్ చేయబడింది.
అయితే సంస్థ ఈ క్రింది విధంగా వయో సడలింపును అందిస్తుంది. ఓబీసీ 3 సంవత్సరాలు, ఎస్సీ సెంట్ 5 సంవత్సరాలు, పిడబ్ల్యూడీలు 10 సంవత్సరాలు. ఇది రిక్రూట్మెంట్ ప్రక్రియను మరింత కలుపుకొని సడలించిన వయో పరిమితుల నుండి వివిధ వర్గాల అభ్యర్థులకు ప్రయోజనం చేకూర్చేందుకు అనుమతిస్తుంది. అప్రెంటిస్షిప్ వ్యవధి. అప్రెంటిస్షిప్ ప్రోగ్రాం ఒక సంవత్సరం పాటు కొనసాగేలా రూపొందించబడింది. ఈ సమయంలో ఎంపికైన అభ్యర్థులు వారి సంబంధిత రంగాలలో అనుభవాన్ని పొందుతారు. ఈ శిక్షణా కాలం వారికి డిఆర్డిఓ యొక్క అధునాతన పరిశోధన మరియు అభివృద్ధి ప్రాజెక్టులను బహిర్గతం చేస్తుంది, అమూల్యమైన వృత్తిపరమైన అభివృద్ధిని అందిస్తుంది. ఎంపిక ప్రక్రియ. ఈ అప్రెంటిస్ పోస్టుల ఎంపిక ప్రక్రియ విద్యార్హతలలో పొందిన మార్కుల ఆధారంగా మరియు సర్టిఫికెట్ల వెరిఫికేషన్ను కూడా కలిగి ఉంటుంది. అవసరమైన అర్హత ప్రమాణాలకు అనుగుణంగా ఉన్న అభ్యర్థులు షార్ట్లిస్ట్ చేయబడతారు మరియు ఇంటర్వ్యూ కోసం పిలుస్తారు. ఇది ఎంపిక ప్రక్రియ యొక్క చివరి దశ. రిక్రూట్మెంట్ ప్రక్రియ అత్యంత పోటీతత్వంతో కూడుకున్నది కాబట్టి అభ్యర్థులు తమ అన్ని పత్రాలు సక్రమంగా ఉన్నాయని మరియు ఇంటర్వ్యూ దశలో వారు బాగా పనిచేస్తారని నిర్ధారించుకోవడం చాలా అవసరం. ముఖ్యమైన తేదీలు. దరఖాస్తు సమర్పణకు చివరి తేదీ అక్టోబర్ 15, 2024. అభ్యర్థులు ఎంపిక ప్రక్రియ కోసం పరిగణించబడుతున్నారని నిర్ధారించుకోవడానికి గడువుకు ముందే తమ దరఖాస్తులను సమర్పించాలని సూచించారు. డిఆర్డిఓ రిక్రూట్మెంట్ 2024 ఎలా దరఖాస్తు చేయాలి? డిఆర్డిఓ అప్రెంటిస్ రిక్రూట్మెంట్ 2024 కోసం దరఖాస్తు చేయడానికి ఆసక్తి ఉన్న అభ్యర్థులు అధికారిక డిఆర్డిఓ వెబ్సైట్ ద్వారా అలా చేయవచ్చు. ఎలా దరఖాస్తు చేయాలో ఇక్కడ ఒక సాధారణ గైడ్ ఉంది. అధికారిక డిఆర్డిఓ వెబ్సైట్ను సందర్శించండి. https://www.drdo.gov.in. Apprentice recruitment 2024 నోటిఫికేషన్ కోసం చూడండి. ఖచ్చితమైన వివరాలతో ఆన్లైన్ దరఖాస్తు ఫారంను పూరించండి. విద్యా ధృవీకరణ పత్రాలు, వయస్సు రుజువు మరియు కేటగిరీ సర్టిఫికెట్లు వర్తిస్తే సహా అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి. దరఖాస్తు ఫారంను చివరి తేదీలోపు సమర్పించండి, అంటే అక్టోబర్ 15, 2024. తీర్మానం. ఈ డిఆర్డిఓ అప్రెంటిస్ రిక్రూట్మెంట్ 2024 అనేది TI, డిప్లొమా లేదా బీటెక్లో అర్హతలు ఉన్నవారికి భారతదేశంలోని అగ్రశ్రేణి రక్షణ సంస్థల్లో విలువైన పని అనుభవాన్ని పొందేందుకు ఒక సువర్ణావకాశం. బహుళ విభాగాలలో 200 అప్రెంటిస్ స్థానాలు అందుబాటులో ఉన్నందున అభ్యర్థులు ఎలక్ట్రానిక్స్, మెకానికల్, కంప్యూటర్ సైన్స్ మరియు మరిన్ని రంగాలలో పనిచేసే అవకాశం ఉంది. ఎంపిక ప్రక్రియ విద్యా అర్హతలు మరియు ఇంటర్వ్యూలపై ఆధారపడి ఉంటుంది. వ్రాత పరీక్ష లేకుండా ఇది చాలా మందికి ఆకర్షణీయమైన ఎంపిక.
ఆసక్తిగల అభ్యర్థులు వారు అర్హత ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నారని నిర్ధారించుకోవాలి, వారి దరఖాస్తులను ఖచ్చితంగా పూర్తి చేయాలి మరియు వారి ఎంపిక అవకాశాలను పెంచుకోవడానికి గడువుకు ముందే వాటిని సమర్పించాలి. డిఆర్డిఓతో మీ కెరీర్ని ప్రారంభించి భారతదేశ రక్షణ పరిశోధన మరియు అభివృద్ధికి సహకరించే ఈ అవకాశాన్ని కోల్పోకండి.